ఓ చప్పట్లు.
మా అదృష్టం, మా అదృష్టం. మళ్ళీ ఏంటంటే ఇది మళ్ళీ ఊర్లోనే ఉంటుంది.
ఫోటో వరకు చేతి ఉంచండి సార్, ఫోటో తీసేదాకా.
రండి అమ్మ, అందరూ రండి.
మ్యాక్సిమం అన్నిట్లోకి వెళ్ళి
దాంట్లో ఇంకా ఇంకా ఉన్నాయి కదా లక్ష్మి దాంట్లో.
మీరు అమ్మకు వచ్చి సార్ వీళ్ళందరూ సార్ వచ్చారు. మల్లికార్జున సార్ ఈయన ఈయన ఎంతో గొప్ప నిజాయితీ పర ఆఫీసర్. ఈయన డ్యూటీలో ఉన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి నిబద్ధతతో ఎంతో ఎంతో మంది సర్వీస్ చేశారు సారు. సార్ గురించి చెప్పాలంటే మనం ఎంత తక్కువే, ఎందుకంటే ఈయన నేను పిలిచిన వెంటనే మాస్టర్ దానిలేడు మాస్టర్కి కోఆపరేట్ చేయాలి, ఎంత ఎంకరేజ్ చేసి ఈ ఊరు ప్రజలందరూ ఎంకరేజ్ చేయాలని ఎంతో మంచి మనసుతో మన ఊరు వచ్చి మన దగ్గరికి వచ్చి మన ఆడపడుచులందరినీ కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు సారు. వారికి పాదాభివందనాలు చెప్పాలి, యాక్చువల్ చెప్పాలి పాదాభివందనాలు సార్ మీకు. అలాగే మన సారు ఎంత చెప్పినా డిఎఫ్ఓగా వచ్చారు మనకి.
బాగుంది వీడియో దాంట్లో.
వచ్చి మనకి వచ్చి వచ్చి వస్తుండగానే నాకు ఫోన్ చేసి, మాస్టర్ మీ యాక్టివిటీ బాగుంది, మేము మీ వెనకాల ఉంటాం, నీకు తోడుగా ఉంటాం, మీ యాక్టివిటీలు ప్రతి యాక్టివిటీలో మేము తోడుగా ఉంటాం అని చెప్పి ఎంతో భరోసానిచ్చి ముందుగా వచ్చి మన మన ఆడపడుచులందరినీ ఎంకరేజ్ చేసి ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నడిపించారు. మీకు హృదయపూర్వక నమస్కారం నమస్కారం చేశారు. చెప్పాను జానకి రామ్ సార్, ఈయన బయోడైవర్సిటీ బోర్డు కోఆర్డినేటర్. అలాగే సార్ నాకు రోజు సత్యప్రసాద్ గారు రోజు వచ్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది, మా జన్మ సార్థకత. ఎందుకంటే
ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల్లో అందరిని ఇన్వాల్వ్ చేస్తుంది. కానీ ముఖ్యంగా పర్యావరణానికి ఈ అడవులు కాపాడటం, చెట్లు నాటడం, లేకపోతే ఇదే ఇదైతే ఎవరు చేయాలి అట్లా పక్షులు రక్షిద్దామని ఈ టైప్ కార్యక్రమాలు యూనిక్గా దాలినాయుడు గారు అసలు ఇక అందుకే నేను ఫస్ట్ టైంగా నేను ఆరు నెలలు అయింది జాయిన్ అయ్యి ఫస్ట్ టైంగా ఒక ఇట్లా private వ్యక్తిని పిలిస్తే వచ్చింది.
Unique sir, one and the only one, ultimate innovative
ఇక దాలినాయుడు గారు పిలవగానే వచ్చేసింది. అది బోని, ఇది మాకు బోనీలాగా
opening ribbon cutting.
opening opening Ribbon cutting లాగా ఉంది. ఇది గొప్ప వ్యక్తి అండి, అసలు ఏం ప్యాషన్ అండి, నేర్చుకోవాలి మేము, నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి.
ఏం లేదు సార్, అంతా ఎస్ సార్ మీకు
ఆ ఏజ్లో.
ప్రత్యేకంగా ఉంది ఈ కార్యక్రమం, దీనికి మనం సపోర్ట్ చేయాలి. తర్వాత అందరూ ఈరోజు మన రామచంద్రరావు గారు ఏంటంటే మా ఈ ఇప్పుడు జిల్లా అటవీ శాఖ అధికారి నా మిత్రులు, తర్వాత మిగతా వీళ్ళందరూ కూడా నా మిత్రులే, జానకి రామ్ గారు, మన సత్యప్రసాద్ గారు. అసలు ఎంతో ఉత్సాహం నేను ఎక్కడ చూడలే, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవి ప్రత్యేకంగా దాలినాయుడు గారు కృషి ద్వారా ఇంత ఇంత స్ప్రెడ్ అయిపోయింది ఇది అన్ని ఊళ్ళలో, ఇట్లా ఈ ఊరితో పాటు అన్ని చాలా ఊళ్ళలో చేస్తున్నారు కదా.
సార్ చేస్తాం సార్.
ఇది ఇది ఇలాంటి కార్యక్రమం మన దేశం మొత్తంలో వీరు తప్ప ఇంకెవరు చేయట్లా.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు సార్.
ఎందుకంటే పిచ్చుకల గురించి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మహారాష్ట్రలో ఒక అతను ఏం చేశాడంటే గూళ్ళు తయారు చేసి చెక్కతోనే మిగిలిపోయిన ప్లైవుడ్ ఇవన్నీ చేసి బాగా పాపులరైజ్ చేసి ఒక రెండు మూడు జిల్లాల్లో మొత్తం వాటిని పంచడం మొదలుపెట్టారు.
ఆ, అట్లా ఆ, ఇది చాలామంది తెలియదు. నేను మొన్న నాకు మొన్న రా తెలియదు. అసలు వీరు చేసే కృషి అంతకంటే గొప్పగా ఉంది. ఆ, ఒక రోజున తప్పకుండా ఒక పెద్దవాళ్ళు వచ్చి చూస్తారు దీన్ని త్వరలోనే.
Thank you sir.
ఆ, మనం
అసలు చాలా thank
పర్వాలేదు,
ఎంత బాగా చేశారమ్మా, అద్భుతం.
సో ఒక్కసారి నువ్వు కూడా పక్క
చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఎక్సలెంట్ అండి.
అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది.
కొద్దిగా వెనక్కి
ఇప్పుడు సిటీలో అయితే పిల్లలకి బియ్యం తింటారు కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. చూస్తే అర్థమవుతుంది.
వృక్షాలు అంటారు, ధాన్యం వృక్షాలు.
వృక్షాలు అయితే ఫ్యాక్టరీలు తయారవుతాయి తెలియదు,
డైరెక్ట్ బియ్యం గింజలు వేస్తే వస్తాయి అంటారు.
వస్తాయంటారు.
తోరణాలు మేడం, తోరణాలు గుమ్మానికి, గుమ్మానికి తోరణాలు.
ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల్లో అందరిని ఇన్వాల్వ్ చేస్తుంది. కానీ ముఖ్యంగా పర్యావరణానికి ఈ అడవులు కాపాడటం, చెట్లు నాటడం, లేకపోతే ఇదే ఇదైతే ఎవరు ఇలా అట్లా పక్షులు రక్షిద్దాం ఈ టైప్ కార్యక్రమాలు యూనిక్గా దాలినాయుడు గారు అసలు ఇక అందుకే నేను ఫస్ట్ టైంగా నేను ఆరు నెలలు అయింది జాయిన్ అయ్యి ఫస్ట్ టైంగా ఒక ఇట్లా private వ్యక్తులు పిలిస్తే వచ్చింది.
Unique sir, one and the only one ultimate innovative
ఇక దాలినాయుడు గారు పిలవగానే వచ్చేసింది.
<laughs>
బోనీ, ఇది నాకు బోనీలాగా
opening ribbon cutting.
opening opening Ribbon cutting లాగా ఉంది. ఇది గొప్ప వ్యక్తి అండి. అసలు ఏం ప్యాషన్ అండి, నేర్చుకోవాలి మేము, నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి.
ఎక్కడికి పెద్దలేదు.
ఏం లేదు సార్, అంతా ఎస్ సార్ మీకు.
ప్రత్యేకంగా ఉంది ఈ కార్యక్రమం, దీనికి మనం సపోర్ట్ చేయాలి.
Thank you sir.
తర్వాత అందరూ ఈరోజు మన రామచంద్రరావు గారు ఏంటంటే మా ఈ ఇప్పుడు జిల్లా అటవీ శాఖ అధికారి నా మిత్రులు, తర్వాత మిగతా వీళ్ళందరూ కూడా నా మిత్రులే. జానకి రామ్ గారు, మన సత్యప్రసాద్ గారు. అసలు ఎంతో ఉత్సాహం నేను ఎక్కడ చూడలే. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవి ప్రత్యేకంగా దాలినాయుడు గారు కృషి ద్వారా ఇంత ఇంత స్ప్రెడ్ అయిపోయింది ఇది అన్ని ఊళ్ళలో. ఇట్లా ఈ ఊరితో పాటు అన్ని చాలా ఊళ్ళో చేస్తున్నారు కదా.
సార్ చేస్తాం సార్.
ఇది ఇది ఇలాంటి కార్యక్రమం మన దేశం మొత్తంలో వీరు తప్ప ఇంకెవరు చేయట్లా.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు సార్.
ఎందుకంటే పిచ్చుకల గురించి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మహారాష్ట్రలో ఒక అతను ఏం చేశాడంటే గూళ్ళు తయారు చేసి చెక్కతోనే మిగిలిపోయిన ప్లైవుడ్ ఏమి చేసి బాగా పాపులరైజ్ చేసి ఒక రెండు మూడు జిల్లాల్లో మొత్తం వాటిని పంచడం మొదలుపెట్టారు.
గుళ్ళు గుళ్ళు
అట్లా ఇది చాలామంది తెలియదు. నేను మొన్న నాకు మొన్న రా తెలియదు. అసలు వీరు చేసే కృషి అంతకంటే గొప్పగా ఉంది. ఒక రోజున తప్పకుండా ఒక పెద్దవాళ్ళు వచ్చి చూస్తారు దీన్ని త్వరలోనే.
Thank you sir. అసలు
మనం
చాలా thank
పర్వాలేదు,
ఎంత బాగా చేశారమ్మా, అద్భుతం.
సో ఒక్కసారి నువ్వు కూడా పక్క
చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఎక్సలెంట్ అండి.
అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది.
కొద్దిగా వెనక్కి.
ఇప్పుడు సిటీలో అయితే పిల్లలకి బియ్యం తింటారు కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. చూస్తే అర్థమవుతుంది.
వృక్షాలు అంటారు, ధాన్యం వృక్షాలు.
వృక్షాలు అయితే ఫ్యాక్టరీలు తయారవుతాయి తెలియదు,
డైరెక్ట్ బియ్యం గింజలు వేస్తే వస్తాయి అంటారు.
వస్తాయంటారు.
తోరణాలు మేడం, తోరణాలు గుమ్మానికి, గుమ్మానికి తోరణాలు.